హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి నాకు కూడా ఒక అవార్డు అయితే వచ్చిందనమాట. అవార్డుకి అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి, ఎలా ఉంది, ఏంటి అనేది చూపిస్తున్నాను అనమాట. ముందుగా స్టార్టింగ్ అయితే మనకు ఒక ఐడి కార్డ్ అయితే ఇచ్చేసారండి. దీంట్లోకి మనం సెలెక్ట్ అవ్వాలి అంటే ఇది ఒక ప్రైవేట్ ఈవెంట్ అనమాట. ఇన్స్టాగ్రామ్లో అయితే సెలెక్ట్ చేశారండి. ఇన్స్టాగ్రామ్లో అయితే సెలెక్ట్ చేసిన తర్వాత ఈవెంట్కి అయితే మనల్ని సెలెక్ట్ చేసి మీకు ఈ అవార్డు వచ్చిందని చెప్పి మనకి మన నేమ్స్ అవన్నీ కూడా డీటెయిల్స్ అవన్నీ తీసుకున్నారనమాట. ఇంకా ఈరోజు అవార్డు తీసుకోవడానికి అయితే వచ్చేసాం. మ్యాక్సిమం ఈవెంట్ ఏంటంటే బ్యూటీ ప్రోడక్ట్ సంబంధించింది, తర్వాత బ్యూటీ స్టూడియోస్ ఉంటాయి కదండి, ఇంకా మేకప్ స్టూడియో అకాడమీస్ అవన్నీ కూడా వాళ్ళందరూ కూడా చాలామంది వచ్చేసారనమాట. వాళ్ళందరి గురించి తర్వాత ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్స్ అలాగే బ్లాగర్స్ని వీళ్ళందరినీ కూడా యూట్యూబ్లో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేశారనమాట. మనం వాళ్ళని ప్రమోట్ చేయడానికి అనమాట మనల్ని తీసుకున్నారు. ఇంకా మనమే అక్కడ మేకప్ అవన్నీ కూడా వేయించుకోవాలి అంటే ఇంకా మనం మేకప్ అది వేయించుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఈ బ్యూటీకి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా సేల్ చేశారు, ప్లస్ డిస్కౌంట్లో అనమాట. అంతా బాగానే ఉంది. కాకపోతే మనల్ని ఎందుకు పిలిచారా అని చెప్పి మేమైతే ఆలోచిస్తూ ఉన్నాము. సరే, ఈలోపు అసలు ఏంటి ఈవెంట్ అనేది ముందుగా అయితే ఈ వీడియోస్ అయితే అన్నీ తీసుకుంటూ ఉన్నామండి. కాకపోతే అక్కడ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు సరిగ్గా ఆర్గనైజ్ చేయలేదన్నమాట. మేబీ ఇక్కడ ఫస్ట్ ఈవెంట్ కావచ్చు, అందువల్ల అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా సరిగ్గా లేవండి. ఇంకా అందరం కూడా అట్లా అడ్జస్ట్ అయ్యి వచ్చేసామన్నమాట. దీనికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే అందరూ యూట్యూబర్స్ వస్తారు, తర్వాత తెలిసిన వాళ్ళు వస్తారు, కొంతమంది పరిచయం అవుతారు కొత్త వాళ్ళు అని చెప్పి ఇలా ఈవెంట్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. కొంతమంది మేకప్ స్టూడియో వాళ్ళు అయితే ఇలా మేకప్ అయితే వేశారండి. నాకైతే ఈ పెళ్లి కూతురు అయితే బాగా నచ్చిందనమాట. తర్వాత వచ్చేసి ఈ స్టిల్ కూడా బాగుంది అని చెప్పి నేను ఇలా వీడియో అయితే తీస్తూ ఉన్నాను అనమాట. చాలామంది వచ్చేసారండి, నాగ్ న్యాగి వాళ్ళు, ఇంకా చాలామంది ఈశాని వ్లాగ్స్, తర్వాత వచ్చేసి తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు కొంతమంది అందరూ కూడా వచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి ఈ క్వీన్ లాగా మేకప్ అయితే వేశారని చెప్పి అక్కడైతే జోక్ చేస్తూ ఉన్నారనమాట. తను కూడా నాకైతే బాగా నచ్చింది, బాగా మేకప్ వేశారని చెప్పి ఇలా మీకు చూపిద్దామని చెప్పి ఇలా చూపిస్తూ ఉన్నానండి. ఇంకా మాకైతే ఈవెంట్ అనేది అంటే అవార్డు ఈవెంట్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. Siba అవార్డ్స్ అనమాట. వాటికి Siba ఒకటి, సిమా ఒకటి అనమాట. మేమైతే సిబాకి సెలెక్ట్ అయ్యాము. తర్వాత వచ్చేసి ఇక్కడ ప్రమోషన్ అయితే చేయమని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళ ప్రోడక్ట్ వచ్చేసి మూన్ స్టార్ అనమాట, ఢిల్లీలో ఉంటుంది అని చెప్పి చెప్పారు. తర్వాత నాతో ఇంకా వీడియో అలాగే స్నాప్ ఒకటి తీసుకున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ స్టార్ట్ అయిందండి ఈవెంట్ అనేది. మమ్మల్ని అవార్డు తీసుకోవడానికి ఈవినింగ్ 4కి అయితే రమ్మన్నారు, నైట్ 9 వరకు అయితే అని చెప్పి చెప్పారు. ఈ మేడం వచ్చేసి రోహిణి ఉంటారు కదా సీరియల్లో, మళ్ళీ బిగ్ బాస్కి వచ్చారు కదా, తనకి మేకప్ ఆర్టిస్ట్ అనమాట ఈవిడ. తను రేష్మికి కూడా చేశానని చెప్పి హెయిర్ స్టైల్ చేశానని చెప్పి చెప్పారు. ఈవిడ కూడా యూట్యూబరేనండి. ఇలా చాలామంది అయితే వచ్చారనమాట. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది అయితే, తెలియని వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారండి. ఎక్కువ ఏంటంటే మనం యూట్యూబ్లో పెద్ద పెద్ద వాళ్ళని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాం కదా, ఇలా చిన్న వాళ్ళని అయితే తక్కువ తెలుసు కాబట్టి కొంతమంది అయితే తెలియదు అనమాట. కాకపోతే ఏంటంటే Vijayawada ఫ్లడ్స్ వచ్చిన ఏరియా అని చెప్పి నన్ను కొంతమంది వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నారనమాట నా ఛానల్ని గుర్తుపట్టి. ఇక్కడ వచ్చేసి బ్యాగ్ హాట్ అండ్ కోల్డ్ అనమాట. ఈ బ్యాగ్ ద్వారా మనం కాపడం అయితే పెట్టుకోవచ్చు అని చెప్పి తనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడండి. కోల్డ్ వాటర్ అలాగే హాట్ వాటర్ రెండు వీటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఈ బ్యాగ్లో అయితే పోసుకుని అని చెప్పి చూపిస్తూ ఉన్నారనమాట. ఇంకా కాకపోతే ఏంటంటే అక్కడికి వచ్చిన వాళ్ళని కొంచెం కేర్ తీసుకుని పట్టించుకుని ఆ వాటర్ అరేంజ్మెంట్స్ అలాంటివన్నీ కూడా చేస్తే బాగుండేది. అక్కడ అందరం కూడా డిసప్పాయింట్ అయ్యాం. తర్వాత వచ్చేసి అవార్డు అని చెప్పి ఇస్తామని చెప్పి ఇవ్వలేదండి. అక్కడ కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. మీరు చూస్తున్నారు తన ఛానల్ వచ్చేసి కల్పనాస్ బాస్కెట్ అనమాట. తన ఛానల్ని కూడా మీరు ఫాలో అవ్వండి. ఈ ప్రోగ్రామ్ అయితే ఇక్కడ స్టార్ట్ అవ్వడానికి అయితే అరేంజ్మెంట్స్ అన్నీ చేశారనమాట. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మేము ఎర్లీగానే వచ్చేసి వెయిట్ చేస్తూ ఉన్నాం. కొంచెం లేట్ అయిద్దేమో అన్నట్టు ఎర్లీగానే అయితే వచ్చి వెయిట్ చేస్తున్నాం. ఈ అమ్మని మీరు చూసారా? ఒకవేళ చూస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారనమాట YouTube లో. రీసెంట్గా నేను ఒక షార్ట్ పెట్టాను కదా, నాకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు నాకు గిఫ్ట్గా ఇచ్చారని చెప్పి, తను ఈవిడేనమాట. తన ఛానల్ నేమ్ వచ్చేసి వాయిస్ ఆఫ్ విజయ అనమాట. ఇంకా అమ్మ ఎలా ఉన్నావు ఏంటి, ఫ్లడ్స్ వచ్చినాయి కదా, పిల్లలతో ఎలా ఉన్నారు ఏంటి, ఇబ్బంది పడ్డారా బాగా అని చెప్పి మొత్తం అంతా కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారండి నన్నైతే. తర్వాత ఏంటంటే ఇంకా మేము ఎప్పటి నుంచో పరిచయం అనమాట. మ్యాక్సిమం YouTube స్టార్ట్ చేసినప్పటి నుంచి మా ఇద్దరికైతే చాలా పరిచయం అనమాట. నాకు తనంటే చాలా బాగా ఇష్టం అండి. ఎందుకంటే ఆ ఏజ్లో కూడా YouTube అనేది చేస్తూ ఉన్నారనమాట. మనకైతే విసుకొస్తుంది, అబ్బా ఇంకెన్ని రోజులు చేస్తాం మనీ రాకుండా అని చెప్పి మన ఏజ్లో వాళ్ళకైతే విసుకొస్తుంది. కాకపోతే ఏంటంటే తనకి విసుగు రాకోకుండా ఇంకా అలాగే గట్టిగా అయితే చేస్తూ ఉన్నారండి. మీరు కూడా తననైతే ఫాలో అవ్వండి. తన వీడియోస్ అన్నీ కూడా బాగుంటాయి. Channel name voice of Vijaya అనమాట. మీరు కూడా ఈ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. అన్ని వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఈ ఆంటీ గారి వీడియోస్ అయితే బాగా నచ్చుతూ ఉంటాయి అన్నమాట. ఎక్స్ప్లెనేషన్ కానీ వీడియో తీయటం కానీ అంత ఓపికగా ఎలా తీస్తున్నారో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకైతే. మీరు తనని కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మాధురి టెక్ ఛానల్ మేడం తెలుసు కదండి మీకు, అసిస్టెంట్ కూడా అయితే మీట్ అయ్యాం. తర్వాత ఏంటంటే Siba అవార్డ్స్ మేడం అనమాట, తను ఆర్గనైజర్ అనమాట. ఇంకా తను కూడా నేను కూడా అని చెప్పి ఇట్లా అందరం కలిపి ఇలా వీడియోస్ తీసుకుంటూ ఉన్నాం. చాలామంది చూస్తూ ఉన్నారు కదండి. చాలామంది YouTube వాళ్ళు అలాగే INFLUENCERS ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు అందరూ కూడా వచ్చేసారనమాట. ఇంక ఈవెంట్ అయితే స్టార్ట్ అయింది. ఈలోపు అయితే ramp walk అయితే స్టార్ట్ చేసి చేయమన్నారు. ఇలా మేమందరం కూడా ఇలా ramp walk అయితే చేస్తూ ఉన్నామన్నమాట. కొంతమంది ఇన్స్టాగ్రామ్లో బాగా ఫాలోవర్స్ ఉన్న వాళ్ళైతే వాళ్ళందరూ కూడా వచ్చారండి. అవార్డు అయితే ఏంటంటే ముందు సర్టిఫికేట్ అయితే ఇచ్చారు, తర్వాత ఇస్తాము అవార్డు అని చెప్పి చెప్పారనమాట. ఇంకా అందువల్ల అక్కడ కూడా చాలా డిసప్పాయింట్ అయితే అయ్యామండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మీ నేమ్స్ ఇవ్వండి అని చెప్పని అన్నారు. అక్కడ స్టేజ్ మీద తీసుకుంటే బాగుండేది. జస్ట్ ఏంటంటే అట్లా స్నాప్ అది తీసారనమాట ఇచ్చినట్లు.
ఇంకా ఇక్కడ ఏంటంటే ఆంటీ మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇంకా YouTube గురించి మొత్తం అంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎవరిని కూడా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వలేదండి, ఎందుకంటే ప్రోగ్రామే స్టార్ట్ అవ్వడం లేటుగా స్టార్ట్ అయింది. తర్వాత వచ్చేసేసి ఇంకా టైం అయితే లేదని చెప్పి ఎక్కువ మాట్లాడనివ్వలేదన్నమాట. అక్కడొకరిని అక్కడొకరిని అయితే మాట్లాడిచ్చారు. మ్యాక్సిమం ఒక 5 మెంబర్స్ వరకు అయితే మాట్లాడారనమాట. ఇంకా అంటే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేది లేటుగా స్టార్ట్ అయింది, అందువల్ల ఏంటంటే అందరూ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంకా అందువల్ల త్వర త్వరగా అయితే స్టార్ట్ చేశారు. కాకపోతే ఏంటంటే ఇట్లా గుంపులో గోవిందం లాగా అయిపోయిందండి అందరి పరిస్థితి. అలా కాకోకుండా దీనికి దానికి సపరేట్గా ప్రోగ్రామ్ అనేది చేస్తే బాగుండేది. అటు మేకప్ ఆర్టిస్టులు వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చారు, ఇటు మాకు అవార్డ్స్ ఇచ్చేసారనమాట. రెండు అయ్యేసరికి ఏంటంటే ఆ ప్రోగ్రామ్ అనేది లేట్ అయిపోయింది. అవార్డ్స్ అనేది ఇంకా లేటుగా తర్వాత పంపిస్తామని చెప్పి చెప్పారు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ తిరు విజయవాడే అనమాట, తను కూడా అయితే వచ్చారండి. నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా తిరు గారితో అయితే చేయబోతున్నానండి.